వృశ్చిక రాశి వారికి శ్రీరామచంద్రుడు పంపిన ఒక అతిపెద్ద రహస్యం వింటే కన్నీళ్లు ఆగవు. చెప్పినట్టే చెయ్యండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి యొక్క స్వభావాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రాశివారు బహుముఖ ప్రజ్ఞాశాలులుగా ఉంటారు. అన్నిటిలో కూడా వీరికి కొంత అవగాహన అయితే ఉంటుంది. నిర్ణయాల విషయంలో మాత్రం ఎంతో ఖచ్చితంగా ఉంటారు. ఎప్పుడూ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. ఏదైనా ఒక దాని గురించి పూర్తిగా వివరణగా అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారు. అలానే కుటుంబం పట్ల, స్నేహితుల పట్ల ప్రేమాప్యాయతలు కలిగి ఉంటారు. స్నేహానికి కుటుంబానికి సమ ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశి వారికి జీవిత భాగస్వామి పట్ల ప్రత్యేకమైన అభిమానం ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సమానంగా కలుపుకొని పోయే మనస్తత్వం అయితే ఉంటుంది. కానీ ఇదే వీరికి కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. వీరి యొక్క మంచితనాన్ని ఉపయోగించుకొని కొంతమంది వీరిని త్వరగా మోసం చేస్తూ ఉంటారు. ఆర్థిక పరంగా వీరు ఉన్నటువంటి షూరిటీలు కానీ లేకపోతే ఎవరికైనా హామీలు ఇతరుల బదులు వీరు ఉన్నట్లయితే వాటిలో ఎన్నోసార్లు మోసపోయి ఉంటారు. నమ్మిన వ్యక్తులు ఎంతో మంది వీరిని మోసం చేసి ఉంటారు. కానీ ఎప్పుడు కూడా వెనకడుగు వెయ్యరు, ఎంతో దృఢంగా ఉంటారు. అలానే ఈ రాశివారు ఎప్పుడైనా ఒకరి మీద నమ్మకం కోల్పోయినట్లయితే ఇక మరలా వారితో మాట్లాడడానికి కూడా అస్సలు ఇష్టపడరు. అలానే ఈ రాశివారి కోపం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కానీ ఎక్కడ చూపించాలో తెలుసుంటుంది. ఎప్పుడూ కూడా ఇతరుల ఆవేశపూరిత వ్యాఖ్యలు చేయడం అస్సలు నచ్చదు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి వ్యాపారులకు ఈ సమయం బాగానే కలిసొచ్చే అవకాశం ఉంది. కానీ వ్యాపార పరంగా మీకు పార్ట్నర్షిప్ వ్యాపారాలు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. ఏవైనా నూతనంగా పెట్టుబడులు పెట్టాలనుకున్నా లేకపోతే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా ఒంటరిగా ప్రారంభించుకుంటేనే మీకు అనుకూల ఫలితాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. పార్ట్నర్షిప్లు అనేవి చివరికి వివాదాలకు దారితీసే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ లేదా మిషనరీ ఏదైతే ఉంటుందో దాని విషయంలో మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఎదుర్కోవాలి. కానీ చివరికి అనుకున్న పనులైతే పూర్తవుతాయి. వృశ్చిక రాశికి సంబంధించి విద్య పరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ సమయంలో ఏకాగ్రత, శ్రద్ధ కూడా పెరుగుతుంది. విద్యార్థులు అందరూ కూడా ఉన్నతమైన లక్ష్యాలు అయితే ఏర్పాటు చేసుకొని వాటిని సాధించడానికి కృషి చేస్తారు.
ఎవరైతే విద్యార్థులు ప్రవేశ పరీక్షలు కానీ లేదా కాంపిటేటివ్ పరీక్షలు రాస్తూ ఉన్నారో వారికి ఖచ్చితంగా అనుకూలమైన మార్కులు రావడంతో పాటుగా మీరు ఏవైతే కళాశాలలు, యూనివర్సిటీలో ప్రవేశాలు కోరుకున్నారో ఆయా ప్రదేశాల్లో ప్రవేశం లభిస్తుంది. అలానే విదేశాలకు ఇంతకాలం వెళ్ళడానికి ఉన్నటువంటి ఆటంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు గతంతో పోలిస్తే ఈ సమయంలో బాగా కలిసొస్తాయి. ముఖ్యంగా గతంలో చేసినటువంటి అప్పులన్నింటినీ కూడా ఈ చెరువుల వ్యాపారంలో తీర్చేయడం జరుగుతుంది. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందటం వల్ల మంచి పంట దిగుబడి అయితే ఉంటుంది. గర్భిణీ స్త్రీలు మాత్రం ఆరోగ్యపరంగా ఈ మాసం కొంచెం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. సమయానికి నిద్ర పట్టకపోవడం, ఆకలి వేయకపోవడం ఇలాంటి సమస్యలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో శుభవార్త అయితే వినబోతున్నారు. ఉద్యోగ పరంగా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి మీ జీతం పెంపుకు కానీ లేదా ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే ఉద్యోగ రీత్యా అనుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అనేవి జరగటం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారులతో మంచి గుర్తింపుని, పేరు ప్రఖ్యాతుల్ని సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో సెటిల్మెంట్కి సంబంధించిన శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ సమయంలో మీకు కొన్ని అవకాశాలు అయితే వస్తాయి. వాటిలో దేన్ని ఎంపిక చేసుకోవాలనే దానిపై పూర్తిగా నిర్ణయాలు మీరు తీసుకోవడం లేదా నిపుణుల సలహాలు తీసుకోండి. కానీ స్నేహితుల సలహాలు కానీ లేదా మీకు తెలిసినటువంటి వారు ఎవరైనా ఉంటే వారి సలహాలు మీకు కొంచెం ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశమే ఉంది. కాబట్టి సొంత సలహాలు లేదా ఆ రంగంలో అనుభవం ఉన్న నిపుణుల సలహాలు పాటించుకోవడం మంచిది. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోతాయి. ఇద్దరు కూడా కుటుంబ అభివృద్ధికి కృషి చేస్తారు. సంతానం లేక బాధపడేటువంటి దంపతులు త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావలసిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో ఆటంకాలు ఏర్పడుతూ కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం ఇటువంటివి జరుగుతున్నట్లయితే దగ్గరలో ఉన్నటువంటి పండితులకు మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని చూపించుకొని ముఖ్యంగా వివాహ సంబంధిత దోషాలు ఏవైనా ఉన్నట్లయితే వాటికి తక్షణమే పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఈ సంవత్సరం చివరి లోపుగా వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. అలానే వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా తనల్ని తాను తక్కువ చేసుకోవడానికి కానీ ఒకరి దగ్గర దిగి ఉండడానికి కానీ ఇష్టపడరు. ఎప్పుడూ కూడా తన సొంత ఆదాయం మీదే నిలవాలని అనుకుంటారు. చేయి చాచడానికి కూడా అస్సలు ఇష్టపడరు. ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నట్లయితే ఎంత కష్టంలో ఉన్నా దాన్ని తీరుస్తారు తప్ప అవతలి వారికి అప్పు ఎగ్గొట్టడం ఇటువంటివి అస్సలు ఈ రాశి వారికి నచ్చదు. కొన్ని సందర్భాల్లో మాత్రం వీరు స్నేహాలకు విలువిచ్చి ఉన్న షూరిటీల విషయంలో వీరే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. నమ్మిన వారిచే ఎక్కువగా మోసపోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే సెటిల్మెంట్కి సంబంధించిన వార్తలు అయితే వినడానికి కొంచెం సమయంతో ఓపికగా ఉండాలి. అలానే కెరియర్ పరంగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని తప్పుడు దారి పట్టించే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. కుటుంబ విషయం చూసుకున్నట్లయితే కుటుంబంలో బయట వ్యక్తుల ప్రమేయాన్ని తగ్గించండి. మీ కుటుంబంలో అయితే ఎలాంటి వివాదాలు ఉండవు. కానీ బయట వ్యక్తులు మీ కుటుంబంలోకి రావడం కారణంగా మీలో మీకు మనస్పర్ధలు ఉండటం, ఒకరి మాటలు ఒకరు చెప్పడం ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే వాటిని మీరు త్వరగా గుర్తించి ఆ వ్యక్తి ఎవరో కూడా గుర్తించి వారిని వెంటనే మీ కుటుంబం నుండి బయటకు పంపేయడమే మంచిది. రాజకీయ పరంగా ఈ సమయంలో నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలకు అనుకూలంగా ఉండబోతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చాలా వరకు కూడా అద్భుతమైన మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అవకాశాలు ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. శ్రీరామచంద్రుల వారు ఈ సమయంలో మీకు ఒక ఉపకారం అయితే చేయబోతున్నారు. మీరు ఎంతగానో నమ్మే ఒక వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి యొక్క నిజ స్వరూపం అయితే మీకు తెలియపోతుంది. దీనివల్ల మీరు మొదట్లో అయితే ఎంతో బాధపడతారు. కానీ తర్వాత దేవుడి కారణంగా ఎంతో ఆనందంతో ఆ వ్యక్తిని గుర్తించి వారికి దూరంగా ఉంటూ, లేకపోతే వారికి మీ యొక్క పనులు తెలియకుండా చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. అలానే ఆకస్మిక ధనలాభాలు ఉండబోతున్నాయి. కోర్టు సంబంధిత వ్యవహారాల్లో తీర్పులు చాలా వరకు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇంటికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.